సంగారెడ్డి ఐబీ వద్ద జరిగిన గొల్లకుర్మ యాదవ్ల సదర్ సమ్మేళనం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా TPCC working president Jaggareddy, assembly convener Julakanti Anjaneyulu, TPCC ప్రధాన కార్యదర్శితో పాజీ ఆనంద కిషన్, కూన సంతోష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సదర్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రదీప్ యాదవ్, కమిటీ సభ్యులు శ్రీశైలం, బాలు, మహేష్, నగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
దాని వర్జిన్ లేదు, ఆ పులి సింహం యొక్క వర్జినాలిటీని ప్రతి పనికి మాలోడు పెట్టుకుంటున్నాడు, దాని వాల్యూ పోయింది ఇప్పుడు. అందుకే మీరు ఎక్కడైనా నేను కనబడితే జగ్గారెడ్డి పులి వచ్చింది, జగ్గారెడ్డి సింహం వచ్చింది, జగ్గారెడ్డి వచ్చిందని చెప్పండి సరిపోతుంది. సంగారెడ్డి కూడా మీ అందరూ కూడా చెప్తున్నా, నేను ఒరిజినల్గా పుట్టుక అవే, కానీ పక్కన బొమ్మలు తెలుసు కదా, నా ఒరిజినల్ పుట్టుక అదే. పులి పంజా సింహం దూకుడు నా దగ్గర ఉంటుంది, కానీ పక్కన బొమ్మలు వేసుకోండి, అందరికీ కూడా తెలుసు. కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంత చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ, పాటలు ఎంజాయ్ చేస్తూ, దున్నపోతులతో మీరు ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని గొల్ల కుర్మ యాదవులు ప్రతి సంవత్సరము వారికి సంబంధించిన కుల యావత్తు కుల పెద్దలు, కుల నాయకులు, కుల కార్యకర్తలు, కుల ప్రజలు అందరూ కూడా మమ్మ.